హాయ్ ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే ఇన్వర్టర్ రిపేర్ చేస్తూ ఉండగానే విరాట్ అయితే ఒక్కసారిగా మంటలు వచ్చేసరికి వెనక్కి పడిపోతాడనమాట. అప్పుడే విరాట్ని క్రాంతి అయితే పట్టుకుంటాడు. ఇక అన్నదమ్ములు ఇద్దరు ఇలా కలిసి ఉండడం చూసి ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చంద్రకళ అయితే శాలినికి మావయ్య గారిని బిల్డింగ్ మీద నుంచి దూకమని ఇలాంటి సలహాలు ఇంకొకసారి ఇచ్చేసావంటే నీకు మర్యాదగా ఉండదు, అయినా కడుపుతో ఉన్న మనిషివి ఇలాంటి క్రూరమైన ఆలోచనలు చెయ్యకు అని చెప్పేసి చంద్రకళ అయితే అనగానే, చెయ్యని తప్పుకు నా మీద నిందలు వేస్తున్నావని క్రాంతికి చెప్పానంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకో అని చెప్పేసి శాలిని అయితే అంటుందన్నమాట. ఇక అప్పుడే విరాట్ అయితే వచ్చి నాన్న రెచ్చగొట్టి పైకి పంపించింది శాలినీనా అని చెప్పేసి అడిగేసరికి లేదండి అని చెప్పేసి చంద్రకళ అయితే అబద్ధం చెప్తుంది అనమాట. ఇక తర్వాత బైక్ మీద వచ్చిన రాజును చూసి మళ్ళీ డౌట్ పడుతూ ఉంటుంది శృతి. పని వాళ్ళ బైక్ మీద తిరగొద్దని చెప్పాను కదా అని చెప్పేసి శృతిని అనడంతో రాజు అయితే తప్పించుకుంటారు అనమాట. ఇక తర్వాత రఘురామ్ అయితే సంతోషంగా బొబ్బట్లు అయితే తింటూ ఉండగానే ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెంట్ అయితే పోద్దనమాట. ఇన్వర్టర్ రిపేర్ చేయకుండా ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతాడు రఘురామ్. చూస్తానని చెప్పేసి వెళ్ళిన శ్యామలకైతే షాక్ అయితే కొడుతుందన్నమాట. ఇక విరాట్ అయితే వచ్చి చెక్ చేస్తాడు. అన్నయ్యకు టూల్ బాక్స్ ఇవ్వమని చెప్పేసి క్రాంతికి అయితే చెప్తాడనమాట రఘురాము. క్రాంతి అన్నయ్య అని చెప్పేసి పిలుస్తాడనమాట. ఇక విరాట్ వెనక్కి పడిపోతుంటే క్రాంతి అయితే పట్టుకుంటాడు. అది కాదన్నయ్య పక్క వైర్ అని చెప్పేసి క్రాంతి అయితే చెప్తాడనమాట. కలిసి ఉంటే కలదు సుఖమని, ఒకరికొకరు ఇలా హెల్ప్ఫుల్గా ఉంటే ప్రాబ్లం ఉండదని చెప్పేసి రఘురామ్ అయితే అంటాడు. మిమ్మల్ని చూసి నాకు చాలా గర్వంగా ఉందిరా అని చెప్పేసి కొడుకుని చూసి అంటాడనమాట రఘురాము. ఇక తర్వాత చంద్రకళ అయితే విరాట్తో, బావా మీ తమ్ముడు నీతో మాట్లాడేందుకు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారని చెప్పేసి అనగానే అన్నీ మర్చిపోయి నాతో ఎప్పట్లాగే బిహేవ్ చేశాడు, అది జెన్యున్ ఫీల్, అలా కలిసి ఉండడం చూసి అందరూ సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పేసి విరాట్ అయితే అంటాడు. ఇక విరాట్ షర్ట్ మార్చుకుంటూ ఉండగానే ఇక చంద్రకళ అయితే సిగ్గుపడి పక్కకు తిరుగుతుంది. ఇక పక్కకు తిరిగిన చంద్రకళని అయితే దగ్గరగా లాక్కుంటాడనమాట. లాక్కొని ఇక ముద్దు ఇవ్వబోతూ ఉండగానే ఇక చంద్రకళ అయితే విరాట్ని అయితే నెట్టేస్తుంది. ఇక తర్వాత సీన్లో శ్యామల కామాక్షి అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. చంద్రకళ కారణంగా ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయింది, అన్నదమ్ముల్ని విడగొట్టింది, అన్నయ్య కోలుకున్న కొడుకులను చూసి వదిన బాధపడుతుందని చెప్పేసి ఇద్దరైతే మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇక అది విన్న చంద్రకళ అయితే వచ్చి, వాళ్ళు విడిపోవాలని నేనెందుకు అనుకుంటా, క్రాంతి కాపురం విడిపోకుండా అడ్డుపడిన దాన్ని అన్నదమ్ముల మధ్య అడ్డు కూడా ఎందుకు ఆడతాను అని చెప్పేసి అడుగుతుందన్నమాట. క్రాంతి తిరగబడేసరికి విరాట్ దృష్టిలో చెడ్డవాణ్ణి చేస్తున్నామని చెప్పేసి కామాక్షి అయితే అంటుంది. ఇక ఇదంతా విన్న జగదీశ్వర్ అయితే వచ్చి, నిజమేంటో పూర్తిగా తెలియకుండా తప్పు చేశామని ఒక మనిషిని పదే పదే నిందించడం కరెక్ట్ కాదు, ఈ టాపిక్ గురించి ఇంకోసారి మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పినా నట్టింట్లో నిలబడి మరీ మాట్లాడుతున్నారు, దయచేసి కామ్గా ఉండండి అని చెప్పేసి జగదీశ్వర్ అయితే వెళ్ళిపోద్దనమాట. మా అత్తయ్య బంగారం, రేపో మాపో అది నిజం కాదని మీకు తెలిసిపోతుంది, నా కథ సుఖాంతం అవుతుంది, భర్తను కొంగు కట్టుకునే అవకాశం లేదని బాధపడుతున్నారా అని శ్యామల కామాక్షికి అయితే కౌంటర్ అయితే ఇస్తారనమాట చంద్రకళ. ఇక రాజుబాయికిపై శృతి రావడం రఘురామ్ అయితే చూస్తాడు. అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోద్ది అనమాట.
మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.